Karthika Deepam May twenty nine episode. పుట్టింట్లో కుడికాలు పెట్టిన దీప కన్నవాళ్ళను చూసి ఎమోషనల్. దీపకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. కార్తీక్ తనకు తెలిసిందే చెబితే అందుకు అనసూయ సాక్ష్యం తోడైంది. నువ్వు నా తమ్ముడు సుబేర్ కుబేర్ సొంత కూతురివి కాదు దీప అని చెప్పేయడంతో దీపకు కార్తీక్ చెప్పిన నిజాలన్నిటిపైన క్లారిటీ వచ్చేసింది. తను సుమిత్ర దశరథుల కన్న కూతురునని, జ్యోత్స్న దాసు కూతురని ఇలా అన్నీ తెలుసుకోగలిగింది. దాంతో కథనం ఉత్కంఠగా మారింది. కార్తీక్ దీపకి నిజం చెప్పిన తర్వాత అనసూయ గారిని అడుగు అని సలహా ఇస్తాడు. తీరా అనసూయతో మాట్లాడాక తట్టుకోలేక దీప గుడికి వెళ్ళి గుడి ముందు దీపాలు వెలిగించి అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కార్తీక్ వెళ్ళి దీపను ప్రేమగా పలకరించి నిజం తెలిసింది కదా, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా అడుగు వెయ్యాలి దీప. లేదంటే మన తాత సుమిత్ర అత్త దశరథ్ మామయ్యకు అంతా ప్రమాదంలో పడతారు. నిజానికి ఆ జ్యోత్స్న వాళ్ళని చంపేసినా చంపేస్తుంది. కన్నతండ్రినే చంపాలనుకున్న మనిషి వాళ్ళంతా తనకో లెక్క కాదు. అందుకే నన్ను ఆ ఇంటికి వెళ్ళ వెళ్ళని దీప, ఆ మనుషుల్లో మీపై ఉన్న కోపాన్ని తగ్గిస్తాను, నిన్ను ఆ ఇంటికి చేరుస్తాను అని రిక్వెస్ట్ చేస్తాడు. దానికి దీప కూడా ఒప్పుకుంటుంది. ఇక దేవుడికి దండం పెట్టుకుని ఇంటికి బయలుదేరుతారు దీప కార్తీక్లు. తీరా కార్తీక్ పని చేయడానికి ఇంటికి రాలేదని రగిలిపోతూ ఇంటి బయట ఎదురు చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే వచ్చిన పారు, మీ బావ రాడే, ఆ దీప రానివ్వదు చూస్తూ ఉండు, కావాలంటే వెయ్యి బెట్టు అని కామెడీగానే మాట్లాడుతుంది. జో వెంటనే విసుగ్గా కార్తీక్ ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ కాంచన జ్యోత్స్నను తిడుతుంది. పోవే, నా ఇంటికి రాకు నువ్వు, నా కొడుకుని అంత బాధ పెడుతున్నావు నువ్వు, మమ్మల్ని ఇలా బతకనివ్వరా నువ్వు మీ తాత అంటూ తిడుతూనే ఉంటుంది. అయితే అప్పటికే అనసూయ మనసులో దీప కోసం బాధపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు కుబేర్ కన్న కూతురివి కాదే అని చెప్పడంతో దీప ఏమైందో ఎక్కడికి వెళ్ళిపోయిందో అని మనసులో అనుకుంటూనే జో రాకముందే దీపను వెతుక్కుంటూ వెళ్ళాలి అనుకుంటుంది. ఇంతలో జ్యోత్స్న రావడంతో అనసూయ కూడా జ్యోత్స్నను తిడుతుంది. ఇక జ్యోత్స్న కోపంగా నేను ఇక్కడికి వచ్చింది బావ కోసం, అది కూడా మరదలిగా రాలేదు, యజమానిగా వచ్చాను అంటుంది. ఇంతలో కార్తీక్ దీపలు అక్కడికి వస్తారు. వెంటనే కార్తీక్ చేతులు కట్టుకొని అతి వినయం ప్రదర్శిస్తూ నమస్తే యజమాని గారు, పని వాళ్ళ కోసం అంత దూరం నుంచి కారేసుకొని రావడం దేనికో అంటాడు వెటకారంగా. బిత్తరపోతుంది జ్యోత్స్న. నా గొంతులో ప్రాణం ఉండగా కార్తీక్ బాబుని నేను రానివ్వు రానివ్వను అని ముందు రోజు రాత్రి దీప జ్యోత్స్నతో అన్న మాటలు గుర్తొస్తాయి జ్యోత్స్నకి. దీపనే అయోమయంగా చూస్తుంటుంది. నేను ఇటు మాట్లాడుతుంటే తమరు నా భార్యను చూస్తారేంటి ఓనర్ గారు అంటాడు కార్తీక్ విసుగ్గా. టైం ఎంత అయింది అంటుంది జ్యోత్స్న. ఓర్ని అది అడగడానికి ఇంత దూరం వచ్చారా అంటాడు కార్తీక్ వెటకారంగా. గుర్తు చేద్దామని వచ్చాను అంటుంది జ్యోత్స్న. గుర్తులేనంతగా ఆదమర్చి నిద్రపోవడం లేదండి అంటాడు కార్తీక్. భార్యతో ఇక్కడికి షికారుకి వెళ్ళినట్లు ఉన్నావు కదా, ఇలాంటి పనులన్నీ నీ టైంలో చేసుకోవాలి, నా టైంలో కాదు అంటుంది జ్యోత్స్న. పది నిమిషాలకే ఇంత గొడవ ఎందుకు ఓనర్ గారు, రాను అనుకున్నారా అంటాడు కార్తీక్ వెటకారంగా.
అడ్డంగా నిలబడే వాళ్ళు ఉంటారు కదా, అందుకే వచ్చాను అంటుంది దీప వైపు చూసి జ్యోత్స్న. నేను అడ్డుపడటం లేదు, కార్తీక్ బాబు వస్తారు అంటుంది దీప. బిత్తరపోతుంది జ్యోత్స్న. దీప ఏంటిది అంటుంది కాంచన అయోమయంగా. అనసూయ కూడా షాక్ అయి చూస్తుంది. కార్తీక్ బాబు శివనారాయణ తాతయ్య గారికి ఇంటికి వెళ్తారు. మీరు మౌనంగా ఉండండి అత్తయ్య అంటుంది దీప కూల్గా. దాంతో వాళ్ళు మౌనంగా ఉంటారు. జ్యోత్స్న మనసులో ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అనుకుంటుంది అయోమయంగా. నా భార్య చెప్పింది విన్నారుగా, మీరు వెళ్ళొచ్చు అంటాడు కార్తీక్ వినయంగా. ఇక జ్యోత్స్న అయోమయంగానే ఇంటికి వెళ్ళిపోతుంది. కార్తీక్ వెనకే సైకిల్ మీద ఆ ఇంటికి వెళ్తుంటాడు. అయితే దీపతో కాంచన అనసూయ ఏంటి దీప ఇది అంటే కొన్ని రోజులు ఓపిక పట్టండి అత్తయ్య అనేసి వెళ్ళిపోతుంది లోపలికి. దీప కార్తీక్ ఒకే మాట మీద ఉన్నారంటే వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకున్నారు చెల్లమ్మ అని అనసూయ కాంచనతో అంటుంది. అది ఏమై ఉంటుంది అని కాంచన ఆలోచనలో పడుతుంది. ఇక కార్తీక్ ఆ ఇంటికి వెళ్ళి శివనారాయణ వాళ్ళకు చురకలు వేస్తున్న సమయంలో దీప ఎంట్రీ ఇస్తుంది. ఆ సీన్ మామూలుగా ఉండదు. ఇక దీప గుమ్మం దగ్గర నిలబడి అదే ఇంటికి అనాథగా రప్పించావు, ఇక ఇంటికి బిడ్డగా అడుగు పెడుతున్నాను, నాకు ఆటంకాలు రాకుండా చూడు గడప తల్లి అని దండం పెట్టుకొని మరీ కుడికాలు పెడుతుంది దీప. రావద్దు అని సుమిత్ర అరుస్తున్నా దీప వస్తుంది. కార్తీక్ దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు వచ్చావు దీప అంటుంటే ఇక్కడ అన్యాయం జరుగుతుంది, న్యాయం కోరడానికి వచ్చాను అంటుంది శివనారాయణను ఉద్దేశించి. ఏంట్రా అన్యాయం ఏంట్రా అన్యాయం అంటుంది జ్యోత్స్న. అయితే శివనారాయణ చెప్పనివ్వడు, దీపను బయటకు పొమ్మంటాడు. ఇక దీప సుమిత్రను శివనారాయణ చూసి నేను మీ సొంత బిడ్డను అనుకుంటూ చాలా ఎమోషనల్ అవుతుంది. శివనారాయణ, జ్యోత్స్న, సుమిత్ర, పారు అంతా ఏకమై దీపను మాట్లాడనివ్వరు. దాంతో దశరథ్ దీప తరపున మాట్లాడి అండగా నిలబడటం కీలకంగా మారింది. తను వచ్చింది కార్తీక్ భార్యగా, తను చెప్పింది మనం వినాల్సిందే అంటూనే అమ్మా దీప నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావు అంటుంది దీపను దశరథ్. ఆ మాటతో కార్తీక్ నిజాలు చెప్పిన సీన్ గుర్తొస్తుంది దీపకు. దశరథ్ నీ కన్న తండ్రి అన్న కార్తీక్ మాట గుర్తురాగానే మనసులో నాన్న అనుకుంటూ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఈ పంచాయతీ రేపు కూడా కొనసాగుతుంది. అయితే దీప తీరుపై జ్యోత్స్నకి అనుమానం మొదలైపోవడం కీలకంగా మారింది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.